Welcome to V Sai Pavan Hemanth YouTube channel. మమతల కోవెల a complete family love story part two. ఓ పెద్ద మాల్ ముందు కార్ దిగింది ఆద్య. తన కోసం మధు గారు, సత్య గారు అక్కడే ఎదురు చూస్తూ ఉన్నారు. సేమ్ టైం అతను కూడా ఆ మాల్ ముందే కార్ దిగాడు. ఎలా అని అడగండి, రామ్ నిన్న డైరెక్ట్గా ఈ మాల్కి రమ్మని చెప్పాడు అందుకు. ఇంతలో సత్య గారు ఫోన్ రింగ్ అవుతుంది. అందమా అందమా అందనంటే అందమా, చైత్రమా చేరుమా చేరనంటే పంతమా. ఆ పాట విని సత్యగారు ఫాస్ట్గా ఫోన్ లిఫ్ట్ చేశారు. ఫోన్లో మహితా గారు, సత్య ఆద్య ఇంకా రాలేదా, అక్క అడుగుతుంది, కాల్ చేసి ఎక్కడుందో కనుక్కోండి అన్నారు. సత్యగారు, మహిత ఆద్య వచ్చింది, తీసుకుని వస్తున్నా, నువ్వు కాల్ కట్ చేయి అని చెప్పారు. కాల్ మాట్లాడాక సత్యగారు ఆద్యను చూసి, ఏంటిది అమ్ము, ఓ సిటీ ఎస్పీకి రింగ్ టోన్ ఇలానేనా పెట్టేది అన్నారు. ఆద్య, ఏం బాగోలేదా, సూపర్ హిట్ సాంగ్ బాబాయ్ అంది. మధు గారు, సరే సరే దీని గురించి డిస్కషన్ తర్వాత, ముందు మనం పైకి వెళ్ళాలి, లేకపోతే మా చెల్లి కిందకి వచ్చేస్తుంది, వెళ్దామా బంగారం అన్నారు. ఆద్య డ్రమాటిక్గా చిత్తం దొరా అంది. అందరూ మాల్లోకి వెళ్తారు. ఆద్య, ఎన్నో ఫ్లోర్ మామా? మధు గారు, ఫోర్త్ ఫ్లోర్ బంగారం. ఆద్య, నేను లిఫ్ట్లో రాను, ఫోర్ ఫ్లోర్స్ కూడా ఎక్కలేను. ఆద్యకి లిఫ్ట్ అంటే భయం, అందుకే ఇంతవరకు ఎప్పుడూ లిఫ్ట్ ఎక్కలేదు. మధు గారు, బంగారం మన ఎస్కలేటర్లో వెళ్దాం. ఆద్య, నేను దాని మీద కూడా కాలు పెట్టను అంది. అంతే, మధు గారు సత్య గారు ఆద్య చెరొక భుజం పట్టుకొని పైకి లేపారు. ఇప్పుడు ఆద్య వాళ్ళిద్దరి మధ్య చిన్నపిల్లలా ఊయలూగుతుంది. సత్యగారు, వెళ్దామా అమ్ము అన్నారు. ఆద్య, వెళ్దాం డాడ్. అప్పుడే అక్కడున్న ఒక అతను వీళ్ళ ముగ్గురిని వీడియో తీస్తూ ఉంటాడు. అప్పుడు ఆద్య, మామ ఇప్పుడు అతను మన వీడియో యూట్యూబ్లో పెడితే మనం వైరల్ అవుతాం కదా, అప్పుడు హ్యాష్ ట్యాగ్ ఏమని పెడదాం, హ్యాష్ ట్యాగ్ ఓ బావా బామర్ది అమ్మాయి అని పెడదామా అని మాట్లాడుకుంటూ ఫోర్త్ ఫ్లోర్కి వస్తారు. అప్పుడు వీళ్ళకి వెనక నుంచి హ్యాష్ ట్యాగ్ పిచ్చి మాలోకాలని పెట్టండి, సరిగ్గా సరిపోతుంది అని అంటాడు సాత్విక్. సత్యగారు, రే నోరులేస్తుందేంటి అన్నారు. ఆద్య, డాడ్ పిల్ల పిచ్చుక మన మీద చవాకులు పేలుతున్నాడు చూడు అని సాత్విక్తో, వ్యాంపైర్ని చూసే కదా నీ ధైర్యం, చెప్తారా నీ పని అంది. సాత్విక్, ఏమన్నావు, ఉండు వెళ్ళి రామన్నయ్యతో మీరు చేసిందంతా చెప్తాను.
ముగ్గురు ఒకేసారి పోరా పిల్ల పిచ్చుక అంటారు. సాత్విక్ ఉడుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాన్ని చూసి ముగ్గురు నవ్వుకుంటారు. మాల్లోకి వచ్చినప్పటి నుంచి అతను ఆద్యను ఫాలో అవుతూ వీళ్ళనే గమనిస్తున్నాడు. ఆద్య అక్కడి నుంచి సుప్రజ గారు ఉండే దగ్గరికి వెళ్ళిపోయింది. ఆద్య వెళ్ళగానే సుప్రజ గారు తన చేతిలో ఓ లెహంగా పెట్టి ట్రయల్ రూమ్కి వెళ్ళి ఎలా ఉందో వేసుకొని చూడమన్నారు. ఆద్య తను డ్రెస్ వేసుకొని వెనక థ్రెడ్స్ అందక కట్టుకోవడం కుదరలేదు. దానివల్ల పైన షోల్డర్స్ దగ్గర లూజ్గా ఉంది. తనకి ఆ డ్రెస్ నచ్చింది. బయట సుప్రజ గారికి చూపించాలని థ్రెడ్స్ కట్టుకునే ప్రయత్నం చేస్తూ బయటకు వచ్చింది. అంతలో చూడకుండా ఎదురుగా వస్తున్న ఓ వ్యక్తిని గుద్దింది. అతను ఆద్య కింద పడిపోకుండా తన నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు. అప్పుడు దూరంగా ఓ పాట వినిపిస్తుంది. అబ్బో నన్ను కన్న అమ్మ బాబు గుర్తొచ్చారబ్బో ఈ మగాడి దెబ్బ. అది మధు గారి రింగ్ టోన్. దాంతో సేల్స్ మ్యాన్ మధు గారిని విచిత్రంగా చూశారు. మధు గారి ఫోన్ని సైలెంట్లో పెట్టి బంగారం అని పిలిచారు, కాదు అరిచారు. ఇప్పుడు మనం ఆద్య దగ్గరికి వెళ్దాం. అతనికి ఆ అమ్మాయి పడిపోతుందన్న కంగారు ఆ అమ్మాయి ఫేస్లో కనిపిస్తుంటే, దాంతోపాటు తన కుడి షోల్డర్ మీద మిలమిలా మెరుస్తున్న ఓ చిన్న పుట్టుమచ్చని చూస్తున్నాడు. ఆద్య తను కింద పడలేదని నిర్ధారించుకున్నాక కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ఓ వ్యక్తి తనని పడిపోకుండా పట్టుకొని ఉన్నాడు. తన ఫేస్కి మాస్క్ వేసుకొని ఉన్నాడు. కానీ తన కళ్ళు మాత్రం ఏదో పోగొట్టుకున్న వస్తువు తనకు మళ్ళీ దొరికినంత ఆనందంగా ఆద్యనే చూస్తున్నాడు. ఇలా ఉండగా మధుగారి బంగారం అన్న పిలుపుకు ఇద్దరూ తేరుకొని లేచి నిలబడ్డారు. అతను వెళ్ళిపోయాడు. అప్పుడు ఆద్య దగ్గరికి మధుగారు వచ్చారు. మధుగారు, బంగారం ఆ రింగ్ టోన్ ఏంటి? ఆద్య, ఏం పెట్టాను మామా? అంతలో ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. ఆ పాట విని ఆద్య, సారీ మామ, అత్తకు సెట్ చేయబోయి నీకు పెట్టేసినట్టున్నాను, ముందు నువ్వు ఫోన్ సైలెంట్లో పెట్టు అంది. అంతలో రామ్ దగ్గరికి అతను వచ్చాడు. రామ్ అప్పుడు, బావా నీకోసమే వెయిట్ చేస్తున్నాను, రా ఫ్యామిలీ దగ్గరికి వెళ్దాం అన్నాడు. ఇక్కడ సుప్రజ గారి దగ్గరకు ఆద్య వచ్చి, మాతాశ్రీ ఇది బాగుంది, థ్రెడ్స్ కడితే ఇంకా బాగుంటుంది అనింది. అప్పుడు సుప్రజ గారు, ఓకే మార్చుకోరాపో, బిల్ చేద్దాం అన్నారు. ఆద్య అలా వెళ్ళింది. రామ్ అతన్ని తీసుకొని ఇలా వచ్చాడు. రామ్, అమ్మా ఇతనే ఆదిత్య. అమ్మయ్యా, హీరో పేరు ఇప్పటికి చెప్పాల్సి వచ్చింది. అవునండి, ఆదిత్యనే మన హీరో. మార్నింగ్ నుంచి ఆద్య పాపని ఫాలో అయింది కూడా మన ఆదిత్యనే. సుప్రజ గారు, రా బాబు, ప్రయాణం బాగా జరిగిందా? రెస్ట్ తీసుకోకుండా నేరుగా షాపింగ్కి వచ్చేయమన్నాం కదా, ప్రాబ్లం ఏం లేదుగా?
ఆదిత్య, అలాంటిదేం లేదు అత్తయ్య. సుప్రజ గారు, సరే రామ్, మీరు జెంట్స్ సెక్షన్కి వెళ్ళి మీకు కావాల్సింది తీసుకొని వచ్చేయండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ గోల్డ్ తీసుకోవాలి, మన దగ్గర టైం లేదు. పైగా లంచ్కి అందరం ఫుడ్ కోర్ట్కి కూడా వెళ్ళాలి. అప్పుడే మైథిలి వచ్చి వాళ్ళ అన్నయ్యని సైడ్ హగ్ చేసుకుంటుంది. ఆదిత్య, ఎలా ఉన్నావురా మైథిలి అన్నాడు. సుప్రజ గారు, నీకన్నా నీ చెల్లి ఓ రోజు మాత్రమే ముందొచ్చింది, ఓ రోజులో నీ చెల్లి ఏమీ వాడిపోదులే అల్లుడు అన్నారు. ఆదిత్య, అలా ఏం కాదు అత్తయ్య, ఏదో క్యాజువల్గా అడిగానంతే అన్నాడు. శిల్పా గారు, అయ్యో బాబు అలాంటిదేం లేదు, అక్క సరదాగా అన్నారు, నువ్వు ఫీల్ కాకు, మాతో నువ్వు ఫ్రీగా ఉండాలని అక్క అలా మాట్లాడిందంతే. అయినా ఏంటక్క అల్లుణ్ణి బెదరగొట్టేస్తున్నావు అన్నారు. అంతలో రాధికను తీసుకొని ఆద్య వచ్చి మాతాశ్రీ ఇదిగో లెహంగా అని ఇచ్చింది. అప్పుడు రామ్ ఆదిత్యతో, బావా ఇది నా చెల్లెలు ఆద్య అని పరిచయం చేసి ఆదిత్య చెవిలో, సీల్ రాకాసి బావా కొంచెం జాగ్రత్త అన్నాడు. ఆదిత్య పలకరింపుగా ఓ చిన్న నవ్వు నవ్వాడు. ఆద్య తన మనసులో, ఇందాక నన్ను పట్టుకున్న అతనిలా ఉన్నాడే, ఇతను మా అన్న చెప్పిన ఉత్తమ పురుషుడా, వదిన వాళ్ళ అన్నయ్యనా, నా పేరు తనకు చెప్పి తన పేరు నాకు చెప్పలేదు, వ్యాంపైర్ గాడు అని రామ్ని తిట్టుకుంది. రామ్ ఇంకా ఆదిత్య జెంట్స్ సెక్షన్కి వెళ్ళిపోయారు. ఇక మన లేడీస్ శారీస్పై పడ్డారు. సుప్రజ గారు, నీకు నచ్చినవి తీసుకోమా మైథిలి, అమెరికాలో నీకు మీ అన్నయ్య, మీ అన్నయ్యకి నువ్వు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు నీ షర్టు ఇంతమంది ఉన్నాం, నువ్వు మాతో కొంచెం కలిసిపోవాలని షాపింగ్ ఇక్కడ చేయాలని చెప్పాను తప్ప నీకు నచ్చని పని చేయించాలని కాదు అన్నారు. మైథిలి, అయ్యో అత్తమ్మ అలా అంటారేంటి, అన్నీ అర్థం చేసుకోగలను, నాకు నచ్చినవే తీసుకుంటాను. ఆద్య, సీరియల్ కన్నా ఇక్కడ ఎక్కువ సెంటిమెంట్ ఉంది అంది. దాంతో అందరూ నవ్వుకుంటారు. తర్వాత అందరూ కలిసి కొన్ని చీరలు సెలెక్ట్ చేసుకొని బిల్ పే చేస్తారు. తర్వాత సుప్రజ గారు, ఆద్య వెళ్ళి అన్నయ్య వాళ్ళని ఫుడ్ కోర్ట్కి రమ్మని చెప్పు, బాబాయ్ నాన్న మిగతా వాళ్ళు వచ్చేసున్నారు అని చెప్పారు. ఆద్య, ఓకే మాతాశ్రీ అంది. సుప్రజ గారు, నేను జగదీష్కి ఫోన్ చేస్తాను అన్నారు. ఆద్య మాతాశ్రీ రింగ్ టోన్కి భయపడి అందరూ ఫోన్ సైలెంట్లో పెట్టేశారు. కానీ నువ్వు అన్నయ్య ఫోన్కి చేయమా, అన్నయ్య అయితే కాల్ లిఫ్ట్ చేస్తాడు. అయినా ఇప్పుడు నేను వెళ్తున్నా కదా, నేను వెళ్ళిన పదిహేను నిమిషాల తర్వాత వదిన ఫోన్ నుంచి కాల్ చేయమా, అప్పటికి మేము రాకపోతే అంది.
సుప్రజ గారు, ఏ నేను చేస్తే ఎత్తడా ఏంటి నా కాలు అని అడిగారు. ఆద్య, ఎందుకెత్తడు, శుభ్రంగా ఎత్తుతాడు, కానీ ఈరోజు తమరి ఫోన్ని తమరి ఇంట్లో పెట్టి మరిచితిరి అంది. సుప్రజ గారు, సరే సరే. ఆద్య మనసులో, అన్నయ్య నీ కౌంట్ డౌన్ స్టార్ట్, మార్నింగ్ నాకే వార్నింగ్ ఇస్తావా, ఇప్పుడు చెప్తారా నీ పని. ఆద్య, మాతాశ్రీ వదిన నెంబర్ నుంచి మాత్రమే చేయాలి. సుప్రజ, సరే సరే నువ్వు బయలుదేరు. ఆద్య రాధిక వెళ్ళిపోయారు. ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోయాక సుప్రజ గారు మైథిలితో, మైథిలి ఇప్పుడు పైన ఫుడ్ కోర్ట్లో రేపు నిశ్చితార్థానికి వచ్చే మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంతా ఉన్నారు. నువ్వు ఆ రోజు వాళ్ళని చూసి నర్వస్ అవ్వకూడదని ఈరోజు ఈ లంచ్ ఏర్పాటు చేసింది ఆద్య. అందరూ నీకోసమే వచ్చారు, నీకేం ఇబ్బంది లేదుగా తల్లి అని అడిగారు. మైథిలి, అత్తమ్మ మన ఫ్యామిలీ అని నన్ను కలిపి మళ్ళీ ఇబ్బంది అని అడుగుతారేంటి అత్తమ్మ, ఇక నుంచి మీరేం చెప్తే అదే మాట వింటానత్తమ్మ, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అంది. సరే రండి ఫుడ్ కోర్ట్కి వెళ్దాం అని మైథిలి, సుప్రజ గారు, శిల్ప గారు, మహిత గారు, సంధ్య గారు ఫుడ్ కోర్ట్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆద్య పాప దగ్గరికి వెళ్దాం రండి. పాపం పాప రివెంజ్ తీరుతుందని ఆనందంలో కుందేలు పిల్లలా గెంతుతూ వెళ్ళింది. అప్పుడే రామ్ తల మీద ఒకటి కొట్టి, ఏంటా గెంతులు, ఇదేమన్నా మన ఇల్లు అనుకున్నావా, షాపింగ్ మాల్. ఆద్య మనసులో, వ్యాంపైర్ గాడు ఉత్తమ పురుషుడు ముందే కొట్టాలా అంటే పక్కనే ఆదిత్య ఉన్నాడులేండి. ఆద్య, హలో ఇది ఇల్లు కాదు రైటే, కానీ ఇది మన షాపింగ్ మాలే, సారీ చిన్న కరెక్షన్, నాదే ఈ మాల్ అంది. ఇంతలో సత్య గారు, మధు గారు, జగదీష్, హర్ష అక్కడికి వస్తారు. రామ్, ఏంటమ్మా ఇది నీ షాపింగ్ మాలా, నీకు ఈ మాల్ రాసిచ్చిన తలకమాసిన ఎదవెవరు అన్నాడు. ఆ మాటతో ఆద్య, సత్య గారు, మధు గారు నవ్వుతూ ఉంటారు. జగదీష్, హర్ష, ఆదిత్య వీళ్ళని విచిత్రంగా చూస్తూ ఉంటారు. రామ్, తలకమాసిన ఎదవెవరు అంటే నవ్వుతారేంటి? ఆద్య, ఆ తలకమాసిన ఎదవ నువ్వే, లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి నువ్వే ఇది నా పేరు మీద రాసిచ్చావు అంది. అంతే, జగదీష్, హర్ష, ఆదిత్య కూడా పెద్దగా నవ్వడం మొదలెట్టారు. రామ్ ఆదిత్య నవ్వునే చూస్తున్నాడు. అప్పుడు ఆద్య, జగదీ రారా, షర్ట్ సెలెక్ట్ చేయాలన్నావుగా వెళ్దాం అంది. అంతే, అక్కడి నుంచి మధు గారు, సత్య గారు, జగదీష్, హర్ష, రాధిక వెళ్ళిపోయారు. ఆదిత్య తననే చూస్తున్న రామ్తో, ఏంట్రా అలా చూస్తున్నావు అన్నాడు. రామ్, నీ నవ్వును బావా చాలా బాగుంది అంటే ఇందాక ఫ్యామిలీ ఇంట్రడక్షన్లో మాస్క్ తీసేశాడులేండి. ఐదు ఐదు సంవత్సరాలు నేను చూడని నవ్వును ఈరోజు నా చెల్లి నాకు చూపించిందిరా. Aditya, she is different. Ram, అది మాత్రం నిజం బావా, ఒక్క పని కూడా చేయదు, ఫ్యాషన్ డిజైనింగ్ చేసినా జాబ్ చేయదు, కానీ శాలరీ మాత్రం క్రెడిట్ అయిపోయిద్ది. ఆదిత్య, వాట్?
రామ్, ఎందుకు కాదు, సంధ్యత్త కంపెనీలోనే హెడ్ ఆఫ్ the designer. కానీ ఒక్కరోజు కూడా ఆఫీస్కి వెళ్ళదు. ఆఖరికి తిండి కూడా దాని చేతితో తినడం అది పుట్టినప్పటి నుంచి నేను చూడలేదు బావా. దానికి తిండి పెట్టడానికి కూడా వంతులేసుకుంటారు, ఈ పూట నేను ఈ పూట నేను అని. అందరూ కలిసి గారాబం చేసి దాన్ని ఇలా చెడగొట్టేశారు అన్నాడు. ఆదిత్య, నువ్వేదో చేయనట్టు చెప్తున్నావు. రామ్, బావా అలాంటి నిజాలు చెప్పకూడదు, అసలే సీల్ రాకాసి, ఎప్పుడు పైనే ఉంటుంది. ఇది కూడా తెలిస్తే పాప లెవెల్ మార్చేస్తుంది. అంతలో ఆద్య అక్కడికి వచ్చి రామ్ చెవిలో గుడ్ లక్ బ్రదర్ అంటుంది. రామ్, గుడ్ లక్ ఎందుకు? ఆద్య, ఏంటి మీ బావ ఎప్పుడు నీ పక్కనే ఉంటాడా గమ్లాగా, నీకే అతుక్కుపోయాడు, ఇంకెవరూ మనుషులు లేనట్లు. రామ్, ఇక్కడంతా కొత్త కదా, కొంచెం అలవాటు అవ్వని. ఆద్య, సరే నీ ఇష్టం, నీకోసమే చెప్పా. రామ్, నా కోసమా? మనసులో ఇదేదో ప్లాన్ చేసినట్టుంది. ఆద్య, వన్ టూ త్రీ. ఇంతలో రామ్ ఫోన్ మోగుతుంది. డిస్ప్లేలో మైథిలి ఫోటో ఉంది. నాకే గనక నీతోనే గనక పెళ్ళైతే గనక తర్వాత ఏమి చెయ్యాలి, కక్క కామున్ని కాస్త అడగాలి అని ఫోన్ రింగ్ అవుతుంది. సత్యగారు, రేయ్ తర్వాత చూద్దు, ముందు దాన్ని సైలెంట్ చెయ్యి, షాప్ మొత్తం నిన్నే చూస్తుంది, నువ్వు నీ రింగ్ టోన్ అన్నారు కొంచెం చిరాగ్గా. ఆద్య కనపడకుండా నవ్వుతుంది. ఆదిత్య రామ్ వైపు వియర్డ్ లుక్ ఇచ్చాడు. అప్పుడు రామ్, బావా నువ్వు ఎక్కువ ఊహించుకోకు, ఇది సీల్ రాకాసి పనే, మామ నువ్వైనా చెప్పు అన్నాడు. మధు గారు, ఏం చెప్పను అల్లుడు, డోలొచ్చి మద్దెల దగ్గర చెప్పినట్టుంది, పొద్దున్నే నా పని కూడా అవుట్, ఇప్పుడు నీది, అందుకే నా ఫోన్ సైలెంట్లో ఉంది అన్నారు. రామ్, ఒసే రాక్షసి ఆగవే. ఆద్య, అప్పుడే ఇది ట్రైలర్ రా, పైన ఫుడ్ కోర్ట్లో సినిమా జరుగుతుంది. రామ్, అక్కడేం చేశావే? Aadya, go and watch. Aadya అలా అనగానే అందరూ పైకెళ్ళిపోయారు, ఆదిత్య ఆద్య తప్ప. ఆదిత్య మనసులో, చిన్న విషయాలకే కోపం వచ్చే నాకు తను ఎంత అల్లరి చేసినా నేను ఎంజాయ్ చేస్తున్నాను ఏంటి అనుకున్నాడు. అంతలో ఆద్య, హలో వెళ్దామా అంది. ఆదిత్య, రామేడి? ఆద్య, మీరు మీ ఊహాలోకంలో ఉన్నప్పుడు నేను పైన ఏం మంట పెట్టానని పరిగెత్తాడు. అయినా అందరినీ పరుగులు పెట్టించేవాడు. నా వల్ల పరుగులు పెడితే ఆ కిక్కే వేరప్ప. వెళ్దాం రండి, ఆ సీన్ చూసి తరిద్దాం అంది. ఆదిత్య, ఓకే లిఫ్ట్లో వెళ్దామా? ఆద్య, నాకు లిఫ్ట్ అన్కంఫర్టబుల్, ఎస్కలేటర్పై వెళ్దాం. ఆదిత్య, ఓకే. ఇద్దరూ అక్కడి నుంచి ఫుడ్ కోర్ట్కి వెళ్ళిపోతారు.
రామ్ హడావిడిగా పైన టాప్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళ ఫుడ్ కోర్ట్కి చేరుకున్నాడు. అక్కడ ఉన్న లేడీస్ అందరూ సీరియస్గా గుర్రుమని వచ్చిన రామ్ని చూస్తున్నారు. మైథిలి మాత్రం బిక్కుబిక్కుమంటూ పెదాలు మాత్రం కదిలిస్తూ సారీ అని చెప్పింది రామ్కి. అసలేం జరిగిందో నేను చెప్తా. ఫుడ్ కోర్ట్కి వెళ్ళాక సుప్రజ గారు మైథిలిని కాల్ చేయమ్మా ఆద్య, ఆద్య కూడా అక్కడే ఆగిపోయింది అన్నారు. అప్పుడు మైథిలి అలాగే అత్తయ్య అని ఫోన్ చేయబోయింది. అంతలో మైథిలి చేతిలోంచి ఫోన్ తీసుకున్నారు జరీనా గారు. వీళ్ళెవరో చెప్పలేదు కదా, వీళ్ళు శ్రీధర్ గారు ఇంకా మధు గారి యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్. ముందు వీళ్ళ గురించి చెప్పేస్తాను, కన్ఫ్యూజన్ ఉండదు. అమీర్ గారు, ఆయన భార్య జరీనా, ఈయన మధు గారి ఫ్రెండ్. వీళ్ళకు ఓ బాబు ఓ పాప, రియాజ్, రిజ్వానా. వీళ్ళు సాత్విక్ కన్నా చిన్నపిల్లలు. రఫీ గారు, ఆయన భార్య ఫర్జానా, వీళ్ళు సత్య గారు ఫ్రెండ్స్. వీళ్ళకి ఇద్దరు బాబులు, వీళ్ళు కూడా చిన్నపిల్లలే. ఒకరి పేరు మున్నా, ఒకరి పేరు అబ్దుల్. ఉమాశంకర్ రెడ్డి, ఆయన భార్య జయ, ఈయన శారద గారి ఫ్రెండ్స్. వీళ్ళకు ఒక్కడే కొడుకు, హర్షతో పాటు మెడిసిన్ చేస్తున్నాడు, పేరు మణికంఠ. మల్లికార్జున్ రెడ్డి గారు, ఆయన భార్య పూజిత, ఈయన శ్రీధర్ రెడ్డి గారి ఫ్రెండ్. వీళ్ళకి ఇద్దరు బాబులు, మణిదీప్, అనుదీప్. ఒకరు జగదీష్ ఫ్రెండ్, ఇంకొకరు భరత్ ఫ్రెండ్. వీళ్ళిద్దరూ ట్విన్స్. అమ్మయ్య అయిపోయింది. ఇక్కడ అందరూ ఉన్నారు భరత్ తప్ప. ఇంకా కథలోకి వెళ్దాం. జరీనా గారు ఫోన్ తీసుకొని, ఆగమ్మ కోడలి పిల్ల, నా కొడుకు నీకోసం ఎంత ఆరాటంగా ఉన్నాడో మమ్మల్ని కూడా కొంచెం వినని అని ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేశారు. అప్పుడొచ్చింది పాట. చిటపట చిట్టపట్ట కలబడి ముద్దు మీద ముద్దు పెట్టనా, తరికిట తరికిట తలుపుల ముగ్గు చూసి లగ్గ మెట్టనా. అది విని అందరూ షాక్ అయ్యి మైథిలి వైపు ఓ లుక్ ఇచ్చారు. ఇది జరిగింది. ఆదిత్య ఆద్య కూడా ఫుడ్ కోర్ట్కి వచ్చేశారు. రామ్ వచ్చి, ఏంటి అందరూ ఎగ్జామ్ హాల్లో స్లిప్స్తో దొరికిపోయిన వాడిని చూస్తున్నట్టు అంత కోపంగా చూస్తున్నారు? ఫర్జానా గారు, రాముడు మంచి బాలుడు అని ఇప్పటిదాకా అపోహపడ్డాం, ఇప్పుడే నువ్వు రామ్వి కాదు అని కొంచెం గ్యాప్ ఇచ్చింది. రామ్, అత్త అంత గ్యాప్ ఇవ్వకు, త్వరగా చెప్పు. జయ గారు, చెప్పడం ఎందుకు, నువ్వే విందు, నీ ఫోన్ ఇటు ఇవ్వు. రామ్, ఎందుకు పిన్ని? పూజిత గారు, ఇవ్వరా? ఇప్పుడు రామ్ ఫోన్ ఇచ్చాడా? తర్వాత ఏం జరిగిందో తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఇట్లు మీ Kushika Ranjith. Thanks for watching video.